రావడం జరిగింది. గ్రామాలలో ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం వేసుకోకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. మిగిలిన అన్నము మిగిలిన కూర ఉంటే ఇంటి పక్కన పడేయకుండా కొంచెం దూరంగా పడేసుకోండి. లేకపోతే గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వస్తే అందులో వేయండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే ఈగలు దోమలు ఎక్కువ పెరిగి ఆ ఈగల వల్ల దోమల వల్ల మరి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం
అమ్మాయి జర వీడియో తీస్తారా? వీడియో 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 తీస్తారా?
తీయి సుష.
ఉన్నది. అందుకోసానికి ఈ జాగ్రత్తలు తీసుకోమని
ఆగా బాబుకి తీసు.
వాళ్ళకి తెలుగు రాదంట.
చెప్పడం కోసం వచ్చినాం. అదేవిధంగా అన్నం మీద కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా
తీయి శిష.
అట్లా అట్లా పెట్టు.
చూసుకోండి.
పాట అయిపోయిన తర్వాత స్టాప్ చేయి.
రెండవది, ఎండలు బాగా ముదురుతున్నాయి కాబట్టి మరి మీ యొక్క పనులు ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ చేసుకోండి. బయటికి వెళ్ళాల్సి వస్తే ఏదన్నా పొలం కాడికి వెళ్ళాల్సి వచ్చినా ఉదయం కానీ సాయంత్రం కానీ పోండి. ఎండపూట పోతే వడదెబ్బ సోకి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఉన్నది. ప్రాణం మీదకి వచ్చిన తర్వాత ఏ డాక్టర్ కాడు, ఏ దేవుడు కాడు. కాబట్టి ఈ విషయాలపైన మా మేడం పాటలు పాడి మీకు పాటల ద్వారా వివరించవలసిందిగా కోరుతూ మేడం సంతోష గారిని ఒక పాట పాడి వివరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇంటి చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
ఎండ మీద బండవడ గుండె వగుల కొడుతుంది.
ఎండ మీద బండబడ గుండె పగలగొడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీదికి
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, ఎండలు మాయన్న.
మండుతున్నవి ఎండలు. గొర్రెలను మలిపే ఓ మల్లన్న, రాళ్ళు కొట్టే ఓ రాములన్న,
రాళ్ళు కొట్టే ఓ రాములన్నా, రాళ్ళు కొట్టే ఓ రాములన్నా.
ఇటుక మోసే ఓ పూలన్నా, ఇండ్లను కట్టే మా మేస్త్రి అన్నా.
ఇళ్ళకు కట్టే మా ఇళ్ళకు కట్టే మా
తలకూరు మాలు నీవు తప్పకుండా కట్టాలే.
తలకు రుమాలు నీవు తప్పకుండా కట్టాలి.
ఐదంబలి రోజుకొక్క పూట నన్న తాగాలే.
ఐదంబలి రోజుకొక్క పూట నన్న తాగాలి.
చల్లని నీళ్ళు మజ్జిగ కడుపారా తాగాలే.
చల్లని నీళ్ళు మజ్జిగ కడుపారా తాగాలి.
వడదెబ్బ బారి నుండి రక్షించుకోవాలి.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న.
పొలము దున్నే ఓ రైతన్నా, ఒరము జిమ్మే మా కూలన్నా.
మంచిగానే పాడుతున్నావు. ఎవరేం?
పలుగు పారా పట్టే అన్నా, సుట్టగట్టి మట్టి మోసే అమ్మా.
గట్టి మట్టి మోసేయమ్మా, సుట్టగట్టి మట్టి మోసేయమ్మా.
తడిగుడ్డను తీసుకొని ఒళ్ళంతా తుడవాలి.
గుడ్డను తీసుకొని ఒళ్ళంతా తుడవాలి.
నిర్లక్ష్యం చేస్తివంటే నిలువున నిన్ను ముంచుతుంది.
నిర్లక్ష్యం చేస్తే నిలువున నిన్ను ముంచుతుంది.
ఆహా, వడదెబ్బ నీ పాలిట శాపంగా మారుతుంది.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్నా.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
ఎండ మీద బండబడ గుండె వగుల కొడుతుంది.
ఎండ మీద బండవడ గుండె పగుల కొడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీది కొస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త మండుతున్న ఈ ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్నా.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న,
మండుతున్నవి ఎండలు మండుతున్నవి ఎండలు మాయన్నా.
ఎండలు మాయన్న.